స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
చాలా మందికి నిద్రపోయే సమయంలో గురక పెట్టే అలవాటు ఉంటుంది. దీనివల్ల పక్కన పడుకున్నవారు చాలా ఇబ్బంది పడతారు. గురక సౌండ్కు పక్కనున్న వారికి నిద్ర పట్టదు. తర్వాత రోజు గురక పెట్టేవారి పక్కన నిద్రపోవడానికి చాలా భయపడిపోతూ ఉంటారు. 30 ఏళ్లలోపు వారిలో సుమారు 10% మంది, 60 ఏళ్లు దాటిన వారిలో 60% మంది గురక పెడుతూ ఉంటారు. ఒకవేళ మీరు అప్పుడప్పుడు గురక పెడితే అది పెద్ద సమస్య కాదు. ఎక్కువసేపు గురక పెట్టేవారిలో శ్వాస ఆగిపోవడం, హృదయ సంబంధిత వ్యాధులు వచ్చే సమస్య ఎక్కువగా ఉంటుంది. అందుకే గురక నిర్లక్ష్యం చేయకూడదు. మరి గురక రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈ సమస్య నుంచి బయటపడడానికి కొన్ని చిట్కాలు ఉన్నాయి. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన వంటగదిలో తప్పకుండా ఉండే ఇంగ్రీడియంట్ అల్లం. దీనిలో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. అల్లం తీసుకుంటే ఎన్నో ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. అల్లంలో anti inflammatory, anti bacterial agents ఉంటాయి. ఇవి గొంతు క్లియర్ చేస్తాయి. గురక నుంచి ఉపశమనం పొందడానికి రోజుకు 2 సార్లు అల్లం తేనె టీ తాగితే మీరు ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ప్రశాంతమైన నిద్ర ఉన్నా మీకు గురక సమస్య తగ్గుతుంది. శరీరంలో ఉత్పత్తి అయ్యే మెలటోనిన్ ఉత్పత్తి పెంచడం ద్వారా మీకు ప్రశాంతంగా నిద్రపడుతుంది. మెలటోనిన్ హార్మోన్ మిమ్మల్ని ప్రశాంతంగా నిద్రపోయేలా చేస్తుంది. మెలటోనిన్ ఎక్కువగా ఉండే ఆహారం తీసుకుంటే మీకు బాగా నిద్రపడుతుంది. పైనాపిల్, అరటిపండు, కమలాలో మెలటోనిన్ ఎక్కువగా ఉంటుంది. మీరు ఈ ఆహారం తీసుకుంటే గురక సమస్య తగ్గుతుంది. గురక రాకుండా ఉండేందుకు ఇంకొక పరిష్కారం వెల్లుల్లి, ఉల్లిపాయ, ముల్లంగి. ఇవి తీసుకుంటే గురక సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. నిద్రపోయే ముందు ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి తింటే గురక సమస్య తగ్గుతుంది. లేదంటే మీరు రాత్రి తీసుకునే భోజనంలో వెల్లుల్లి, ఉల్లిపాయ, ముల్లంగి చేర్చుకోండి. వెల్లుల్లి రసం తాగితే గురకను నివారించవచ్చు. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతో మీకున్న గురక సమస్యను ఈజీగా తగ్గించొచ్చు.